My channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది ఒక దినార్కి 273 దినార్ల 38 పీల్స్ అయితే ఉంది. అలాగే దినార్ల 657 పీల్స్ అయితే ఉంది. అలాగే 10,000కు చూసుకుంటే కనుక 36 దినార్ల 570 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 73 దినార్ల 140 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 109 దినార్ల 710 పీల్స్ అయితే ఉంది. అలాగే 40,000కు చూసుకుంటే కనుక 146 దినార్ల 280 పీల్స్ అయితే ఉంది. 50,000కు చూసుకుంటే కనుక 182 దినార్ల 850 పీల్స్ అయితే ఉంది. అలాగే 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 365 దినార్ల 700 పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేటు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.